నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడవద్దు. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని సుండుపల్లి నందు ప్రథమ చికిత్సా కేంద్రాలపై డిఎంహెచ్ఓ మెరుపు దాడులు నిర్వహించారు. మండలంలోని పలు ప్రథమ చికిత్సా కేంద్రాలలో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో భాగంగా 8 ప్రథమ చికిత్సా కేంద్రాలను తనిఖీ చేశారు. ఈ ప్రథమ చికిత్సా కేంద్రం నందు ఎటువంటి ఆధారాలు లభించలేదు. ఈ సందర్భంగా ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మండలంలోని ప్రథమ చికిత్సా కేంద్రాల పేరుతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, అలాగే కొంతమంది ఆర్ఎంపీ డాక్టర్లు రక్తపూత నమూనా కేంద్రాలతో ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆమె అన్నారు. ఈ దాడుల్లో గుర్తింపు లేని ప్రథమ చికిత్సా కేంద్రాలు శ్రీ బాలాజీ హాస్పిటల్, హరి జనని ప్రథమ చికిత్సా కేంద్రాలు ఉన్నాయని, అలాగే కొన్ని ప్రథమ చికిత్సా కేంద్రాలపై దాడులు చేశామని, కానీ ముందే తెలుసుకొని హాస్పిటల్స్ను క్లోజ్ చేసి వారు అక్కడి నుండి పరార్ అయినట్లు ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రభుత్వ వైద్య అధికారి ఇన్ఛార్జ్ అస్వాన్ అలీ, జిల్లా వైద్యాధికారులు, మండల వైద్య సిబ్బంది పాల్గొన్నారు. Reporting by sundupalya mandala reporter Venugopal Reddy.
Next కార్టిజోన్స్ కూడా యూజ్ చేయడము. బట్ ఆయుర్వేదము నేను చేసుకోవాల్సిన నీడ్ లేదు మేడం అంటున్నాడు, కానీ ఆయన ఇచ్చేదంతా కూడా అలోపతిక్ మెడిసిన్స్. దీనికి ఎందుకు సీజ్ చేయకూడదు ఈ హాస్పిటల్లో?
ఈసీజీ కూడా ఉంది.
ఈసీజీ కూడా ఉందంట, ఎలక్ట్రిక్ కార్డియోగ్రామ్ అని హార్ట్ యొక్క పరిస్థితి.
దీనిపైన మీరు ఏం చర్య తీసుకుంటున్నారు?
ఆడికి పోతే ఆడే ఆడి.
వీడియో మొత్తం కవర్.
అట్లా కాదు, మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు మీ సర్టిఫికెట్ డిస్ప్లే చేసుకోవాలి కదా. వీళ్ళు ఇంత చదువులు చదువుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటారు.
ఒక నిమిషం.
సుండుపల్లి పిఎస్సి నందు ఈరోజు ఆర్ఎంపి ప్రాథమిక చికిత్సా కేంద్రాలని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా డిఎంహెచ్ఓ సార్ గారి, జిల్లా ఆరోగ్య అధికారి గారి ఆదేశాల అనుగుణంగా చేయడం జరిగింది. మన సుండుపల్లి మండలంలో చాలా కంప్లైంట్స్ ఆర్ఎంపీల మీద ఈ మధ్యకాలంలో రావడం జరుగుతూ ఉంది. వాళ్ళు అర్హత లేకపోయినా కూడా ఐవి ఫ్లూయిడ్స్, ఈసీజీలు తీయడము, injections, IV injections, bottle IV fluids పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి వీటిని అన్నిటిలో దృష్ట్యా డిఎంహెచ్ఓ సార్ గారు ఈరోజు డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి డెమో ఆఫీసర్ గారిని మరియు వాళ్ళ సిబ్బందిని పంపించి మా పిఎస్సి మెడికల్ ఆఫీసర్తో పాటు మా పిఎస్సి సిబ్బంది కూడా ఈరోజు సుమారుగా 8 ఆర్ఎంపి ప్రాథమిక చికిత్సా కేంద్రాలను తనిఖీ చేయడం జరిగింది. వాటిలో కూడా చాలా కేంద్రాలలో మేము ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడము, బాటిల్స్ ఐవీ ఫ్లూయిడ్స్, ఐవీ injections వేయడము, ఈసీజీలు తీయడము చాలా చూసాము. వీటి అన్నిటి మీద త్వరలో చర్యలు తీసుకోబడతాయని చెప్పి డెమో మేడం గారు, డిఎంహెచ్ఓ సార్ గారు చెప్తా ఉన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈరోజు సుండుపల్లె మండలంలో మరి జిల్లా వైద్యాధికారి యొక్క ఆదేశాల మేరకు కొన్ని హాస్పిటల్స్ను ఇన్స్పెక్ట్ చేసి తగిన కారణాలు తీసుకొని మనము సీజ్ చేయాలనుకుంటున్నామమ్మా, మీరు వెళ్ళి చూడండి అనేసి మమ్మల్ని పంపించారు. బట్ ఒక 8 ప్రాథమిక చికిత్స కేంద్రాలను మేము చూసినప్పుడు వాళ్ళు ప్రాథమిక చికిత్సా కేంద్రాలలో ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం కాకుండా అంతకు మించి మరి ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం అయితేనేమి, మరి hormones injections, steroid injections, ECG, oxygen పెట్టడము, నెబులైజర్స్ను యూజ్ చేయడము, ఇవన్నీ కూడా వితౌట్ రిజిస్ట్రేషన్ లేకుండానే వాళ్ళకి అసలు సర్టిఫికెట్లు కూడా, వాళ్ళు చదివిన సర్టిఫికెట్లు కూడా మరి డిస్ప్లే చేయలేదు, చూపించలేదు. మరి వీటన్నిటి ప్రకారం చూస్తే మేము చూసిన వాటిల్లో ఇప్పుడు 3 కరెక్ట్గా అది సీజ్ చేయడానికైతే సిద్ధంగా ఉన్నాయి. మరి మేము ఈ విషయాలను మా పై అధికారికి చెప్పి వాటిని క్లోజ్ చేయడానికి మేము మా ప్రయత్నాలు మేము చేస్తాం.
ఆ మూడు హాస్పిటల్ గురించి పేర్లు చెప్పండి మేడం.
ఒకటి బాలాజీ చికిత్సా కేంద్రము, బాలాజీ ప్రథమ చికిత్సా కేంద్రము, నెక్స్ట్ హరి. వీటన్నిటిలో రెఫరల్స్ కూడా, ఈవెన్ స్కానింగ్ సెంటర్స్ కూడా రెఫరల్స్ చేస్తున్నారు. ఒక్కొక్క ప్రాథమిక చికిత్సా కేంద్రంలో రెఫరల్స్ ఒక 8-9 హాస్పిటల్స్కు రెఫరల్స్ చేస్తున్నారు. వీరి ద్వారా ప్రజలకు సర్వీసెస్ ఏమో కానీ హాని కలగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మరి వీటన్నిటి దృష్ట్యా మేము మా అధికారికి, పై అధికారికి తెలియచేసి వీటిని క్లోజ్ చేసే ఏర్పాట్లు మేము తదుపరి చేస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. వచ్చేటప్పటికి కొన్ని సెంటర్స్ అయిపోయినాయి.
దానిపైన మీ స్పందన ఏంటి మేడం?
డిఎంహెచ్ఓ గారు ఏఈ కూడా రూల్స్కి అగైనెస్ట్గా ఎవరికి ఏ హామీలు ఇవ్వరండి.
గతంలో కూడా చేశారు కదా మేడం, ఇదే విధంగా గతంలో కూడా చేశారు, మళ్ళీ వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు కదా, దీనిపైన మీ చర్యలు ఏమి?
లేదు, గతంలో మేము ఆర్ఎంపీల పైన చేయలేదు, ల్యాబ్స్ పైన మేము ఇన్స్పెక్షన్ చేశాము. కానీ ఇప్పుడు ఆర్ఎంపీల పైన ఎక్కువగా, ఎందుకంటే వీరి వల్ల వైద్యము ప్రజలకు అందడం కంటే కూడా హాని జరిగేటువంటి విషయాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను గత 10 రోజుల నుంచి డిఎంహెచ్ఓ గారికి ప్రెజర్ వస్తుంది. ఇక్కడ ఆర్ఎంపీల డాక్టర్ల యొక్క ఎక్కువగా ఉంది, వాళ్ళదే ఎక్కువగా ఉంది అన్న ఉద్దేశంతో సారు నన్ను పంపించి ఆ ఇన్స్పెక్షన్ చేసేసి ఆ రిపోర్ట్ పంపించి మనం సీజ్ చేస్తాము వాటిలో ఉన్నటువంటి ప్రకారం అని తెలియజేస్తాం.
మేడం, ప్రెగ్నెన్సీ టాబ్లెట్లు ఎక్కువ ఇక్కడ చలామణిలో.
రకాలైనటువంటి టాబ్లెట్స్ వాళ్ళకి ఏమాత్రం అర్హత లేదు. బట్ ఇక్కడ వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తే అసలు మామూలుగా ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ల కంటే కూడా, ఏ స్పెషలిస్ట్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా మరి వారి యొక్క పరిమితి వాళ్ళకు ఉండదు, వాటిపైన ఆ మెడిసిన్స్ పైన సరైన అవగాహన కూడా ఉండదు. మరి ఆ విధంగా చేయడం వలన ప్రజలకు ఎక్కువగా హాని కలుగుతుంది. ఒకవేళ మీరు అన్నట్లుగా అబార్షన్కు సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా ఉండొచ్చు. స్టీరాయిడ్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, హార్మోనల్ ఉన్నాయి, ఐవీ ఫ్లూయిడ్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ల్యాబ్ మెయింటైన్ చేస్తున్నారు, ల్యాబ్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. జనని హాస్పిటల్లో ల్యాబ్ ఉంది, ఈవెన్ ఎక్స్రే సౌకర్యం కూడా కలదు, ఈసీజీ సౌకర్యం కలదు అని.
ఉంది.